నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా జరుగుతున్న పవిత్రోత్సవాలు. మూడవ రోజు యాగశాలలో ప్రత్యేక పూజలు. రేపు చంద్రగ్రహణం సందర్భంగా srikalahasti ఆలయంలో ప్రత్యేక పూజలు. గ్రహణ సమయంలో శాంతి అభిషేకాలు. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామివారికి అభిషేక సేవలు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. tirupati లో ఆరు నెలల చిన్నారి అదృశ్యం. ఎస్పీ ఆదేశాలతో గాలిస్తున్న ప్రత్యేక బృందాలు. తిరుమలలో శాస్త్రోక్తంగా అనంత పద్మనాభ స్వామి వ్రతం. పుష్కరిణిలో చక్రస్నానం. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో పవిత్రోత్సవాల్లో భాగంగా మూడో రోజు యాగశాల పూజలు, ప్రాకార ఉత్సవం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పవిత్ర మాలలకు మూల విరాటుల వద్ద విశేష పూజలు జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో పవిత్రోత్సవాలు శాస్త్రయుక్తంగా నిర్వహిస్తున్నారు. ఆలయంలోని యాగశాల నందు ప్రధాన అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో విశేష పూజలు చేపట్టారు. హోమ పూజలు జరిపి విశేష దీపారాధన నిర్వహించారు. అనంతరం యాగశాల నుంచి పవిత్ర మాలలను తీసుకొని ఆలయ ప్రాకార ఉత్సవం మంగళ వాయిద్యాల నడుమ ఘనంగా జరిపారు. అనంతరం పవిత్ర మాలలను మూల విరాటుల వద్ద ఉంచి విశేష పూజలు జరిపారు. ఈ పూజా కార్యక్రమాల్లో ఆలయ deputy E O N R Krishna Reddy, A E O Mohan, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Venkataswamy, E O Vidyasagar Reddy, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
నీకు తెలియదు ఆ విషయాలు, గమ్మునే ఉండాలి.
రేపు రాత్రి సంపూర్ణ చంద్రగ్రహణాన్ని పురస్కరించుకొని శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో గ్రహణకాల శాంతి అభిషేకాలు నిర్వహించనున్నారు. ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాల నుంచి ఒకటిన్నర గంటల వరకు గ్రహణ కాలంలో స్వామి అమ్మవార్లకు గ్రహణకాల శాంతి అభిషేకాలు నిర్వహించారు. గ్రహణకాలం మూలంగా కలిగే దోషాలను నివారించి సకల లోకానికి శుభం చేకూరే విధంగా గ్రహణకాల శాంతి అభిషేకాలు నిర్వహిస్తారని ఆలయ వేద పండితులు అర్ధగిరి తెలిపారు.
దక్షిణ కైలాస క్షేత్రం రాహుకేతు క్షేత్రంగా భాసిల్లుతున్న శ్రీకాళహస్తీశ్వర ఆలయం గ్రహణ కాలాలకు అతీతంగా గ్రహణ కాలంలోనూ ఆలయం తెరిచి విశేష పూజలు జరపడం శ్రీకాళహస్తీశ్వర ఆలయ ప్రత్యేకత. గ్రహణ కాలంలో దేశమంతా ఆలయాలు మూసివేసి గ్రహణ అనంతరం తెరిచి శుద్ధి చేసి పూజలు జరపడం ఆనవాయితీ. అయితే రాహుకేతు క్షేత్రమైన srikalahasti క్షేత్రంలో గ్రహణ కాలంలో ఆలయాన్ని తెరిచి ఉంచి గ్రహణకాల శాంతి అభిషేకాలు జరపడం శ్రీకాళహస్తీశ్వర ఆలయ ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. శ్రీ జ్ఞానప్రసూనాంబ దేవి సమేత శ్రీకాళహస్తీశ్వరుడు రాహుకేతువులను నవగ్రహాలను తమలో ఇనుమడింపజేసుకుని సకల సృష్టి లయను నియంత్రించే త్రినేత్రుడు కావడంతో శ్రీకాళహస్తీశ్వరునికి గ్రహణ కాలంలో శాంతి అభిషేకాలు నిర్వహించి గ్రహణకాల దోషాలను నివారించి లోకానికి శుభం చేకూర్చేలా చేస్తారు. ఈ నెల ఏడవ తేదీన పౌర్ణమి ఆదివారం రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాల నుంచి తెల్లవారుజామున ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంటుంది. ఈ గ్రహణ సమయాల్లో శ్రీకాళహస్తీశ్వర ఆలయంను తెరిచి ఉంచి గ్రహణకాల శాంతి అభిషేకాలు స్వామి అమ్మవార్లకు నిర్వహిస్తారు. తద్వారా గ్రహణం మూలంగా ఏర్పడే దోషాలు తొలగి సకల లోకానికి మానవాళికి శుభం చేకూర్చే విధంగా పూజలు జరుగుతున్నట్లు ఆలయ వేద పండితులు అర్ధగిరి తెలిపారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో శనివారము శనీశ్వర అభిషేకం సేవ శాస్త్రయుక్తంగా చేపట్టారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర అభిషేక సేవలో పాల్గొని శనీశ్వర స్వామి అనుగ్రహం కోసం ప్రార్థించి మొక్కులు చెల్లించారు. srikalahasti ఆలయంలో శనివారం శనీశ్వర స్వామి అభిషేక సేవ వేదయుక్తంగా జరిపారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలు నిర్వహించి తైలంతో విశేష అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామివారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామికి సంప్రదాయ పద్ధతిలో ప్రదక్షిణాలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో deputy E O N R Krishna Reddy, A E O Vidyasagar Reddy, temple inspector Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం పవిత్ర ఉత్సవాలలో భాగంగా రేపు జరుగు అన్ని అభిషేకములు రద్దు చేశారు. రేపు రాత్రి తొమ్మిది గంటల వరకు యథావిధిగా దర్శనాలు ఉంటాయని, గ్రహణకాల అభిషేకం ఆలయంలో అర్చకులు ఏకాంతంగా నిర్వహిస్తారని అధికారులు ప్రకటించారు. గ్రహణం అనంతరం ఎల్లుండి ఉదయం ఆరు గంటల నుంచి శ్రీ స్వామి అమ్మవార్ల దర్శనాలు, రాహుకేతు పూజలు యథావిధిగా ఉంటాయన్నారు deputy E O N R Krishna Reddy, A E O Mohan, A E O Vidyasagar Reddy, Nagabhushanam Yadav మరియు ఆలయ అధికారులు తెలియజేశారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తిరుచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ దేవి తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామ స్మరణ నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళహారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబిక దేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు. దక్షిణ కైలాసంలో ప్రదోష నంది సేవ ఉత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. ఉమామహేశ్వరరావు ఉత్సవమూర్తులను ప్రదోష నందిపై ఉంచి ప్రాకారోత్సవం భక్తుల శివనామ స్మరణ నడుమ వైభవంగా జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ప్రదోష నంది సేవ చేపట్టారు. ఆలయంలోని స్వామివారి వద్ద ప్రదోష నందిమూర్తిపై ఉమామహేశ్వరరావు ఉత్సవమూర్తులను కొలువు తీర్చి విశేష అలంకారాలు చేసి విశేష పూజలు జరిపారు. అనంతరం భక్తులు ప్రదోష నందిమూర్తిని మోసుకుంటూ శివనామ స్మరణ చేస్తూ ప్రాకార ఉత్సవం చేపట్టారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద ప్రదోషమూర్తులకు విశేష మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి స్వామివారి ఆలయం వద్ద కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన అనంతరం పూర్ణ హారతులు సమర్పించారు. ప్రదోష నందిపై ఉమాశంకర్లను దర్శించుకొని భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శంభో శంకర్ అంటూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో A E O Vidyasagar Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, V R O Mohan తదితరులు పాల్గొన్నారు. తొండమానుపురంలో శ్రీ అభయ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ఇక మీదట ప్రతి నెల రెండవ శనివారం నిత్య కళ్యాణ ఉత్సవం నిర్వహించనున్నారు. ఈ మేరకు ఈ రోజు నుంచి టీటీడీ ఈ కార్యక్రమం ప్రారంభించింది. తొండమాన్పురంలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ అభయ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి నెల రెండవ శనివారం కళ్యాణోత్సవం నిర్వహించడం జరుగుతుందని ఆలయ అధికారులు, అర్చకులు తెలిపారు. ఆలయ అర్చకులు కిట్టుస్వామి మాట్లాడుతూ టీటీడీ అనుబంధ ఆలయాలైన వైష్ణవ ఆలయాలలో స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం నిర్వహిస్తూ ఉంటారు. అదేవిధంగా భక్తుల కోరిక మేరకు srikalahasti నియోజకవర్గం తొండమాన్పురంలో వెలిసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ అభయ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా ప్రతి నెల రెండో శనివారం స్వామి అమ్మవార్లకు కళ్యాణోత్సవం నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం టికెట్ ధర ఏడు వందల యాభై రూపాయలుగా టీటీడీ నిర్ణయించిందన్నారు. ఈ సేవలో పాల్గొన్న భక్తులకు కంకణ ధారణ, స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలు, జాకెటు, పంచను అందజేయడం జరుగుతుందని తెలియజేశారు. స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం చేయడం ద్వారా పెళ్లి కాని యువతి యువకులకు త్వరగా పెళ్లి అవుతుందని భక్తుల విశ్వాసం అని తెలియజేశారు. ఈ అవకాశాన్ని భక్తులందరూ సద్వినియోగం చేసుకుని స్వామి అమ్మవార్ల సేవలో పాల్గొనాలని వారు కోరారు.
జకారా జకా ఇదన్యకే ఇదన్యకే యక ఇదిదన్యకే యకే యకే యక ఇదిదన్యకే యకే అన్యకే యకే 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 సరస్వతీం సరస్వతీ యకే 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 సరస్వతీ యకే సరస్వతి వృష్ట్యా దతన తదనద్ధి వృష్ట్యా హి వృష్ట్యా వృష్ట్యా హి వృష్ట్యా సహస్రం సహస్రం వృష్ట్యా హి వృష్ట్యా సహస్రం వృష్ట్యా సహస్రో సహస్రం వృష్ట్యా వృష్ట్యా సహస్రమయుతాయుతా సహస్రం వృష్ట్యా వృష్ట్యా.
తమపశ్యత్తమవదత్తతో వేద ప్రజా.
శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం తొండమాన్పురం నందు ప్రతి రెండవ శనివారం కళ్యాణోత్సవం ప్రారంభించడం జరిగిన టీటీడీ వారిచే ఏడు వందల యాభై రూపాయల రుసుము చెల్లించి కళ్యాణంలో పాల్గొనవలసిందిగా భక్తులకు ప్రార్థిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ. తొండమాన్ చక్రవర్తి కోసం స్వామివారే ఇక్కడికి వచ్చి ప్రత్యక్షమయ్యారని పురాణంలో చెప్పబడిందండి. శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం తొండమాన్ నాడును వెలిసి ఉన్నది కారణంగా ఇక్కడ తొండమాన్ చక్రవర్తి వారు పరిపాలిస్తున్నారు. ఇక్కడి నుంచి రోజు కొండకెళ్ళి స్వామివారి సేవ చేసుకోవచ్చేవారు. అంతిమ దశలో వెళ్ళలేని సమయంలో స్వామివారిని ప్రార్థించుకున్న దానివల్ల స్వామివారి ఇక్కడికి వచ్చి ప్రత్యక్షమయ్యారని పురాణంలో తెలియజేయబడింది. ఒక విశేషాలు ఏమనగా కళ్యాణోత్సవం కావలసిన కళ్యా జరపడం కారణం ఏమనగా కళ్యాణోత్సవం కావలసిన వధువు వరులను ఇక్కడికి వచ్చి కళ్యాణం కట్ టికెట్ కట్టి కళ్యాణోత్సవంలో పాల్గొన్న తర్వాత వారి కల్ స్వామివారి కళ్యాణ కంకణాలు ఇవ్వబడును. స్వామివారి వస్త్రము, జాకెట్ ముక్క అవి వాళ్ళకి ప్రసాదంగా ఇచ్చి వాళ్ళని వేదాశీర్వచనంతో ఆశీర్వదించ చేయడం జరుగుతుంది కళ్యాణోత్సవం.
srikalahasti మండలంలోని తొండమానుపురంలో రైతు కేంద్రంలో వ్యవసాయ శాఖ అధికారి రమేష్ రెడ్డి కేంద్ర ప్రభుత్వం నూతనంగా తీసుకొచ్చిన నానో యూరియా, నానో డిఏపి రసాయనిక ఎరువులపై అవగాహన సదస్సు నిర్వహించారు. srikalahasti మండలంలోని తొండమాన్పురంలో రైతు కేంద్రంలో వ్యవసాయ శాఖ అధికారి రమేష్ రెడ్డి కేంద్ర ప్రభుత్వం నూతనంగా తీసుకొచ్చిన నానో యూరియా, నానో డిఏపి రసాయనిక ఎరువులపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యవసాయ రంగంలో టెక్నాలజీ ప్రవేశించినప్పటి నుంచి రకరకాల ఆవిష్కరణలు జరుగుతున్నాయని, అందులో భాగంగానే అద్భుతమైన ఆవిష్కరణ ఈ నానో యూరియా. దీనివల్ల రైతులకు చాలా మేలు జరుగుతుందని, తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడులు సాధించవచ్చని రైతులకు అవగాహన కల్పించారు. నానో యూరియా మొక్కలలో పచ్చదనము, చురుకైన పెరుగుదల, పంట అభివృద్ధికి దోహదపడుతుందని తెలియజేశారు. రైతులకు నానో యూరియా, నానో డిఏపి పంట దిగుబడి పెంచడంతో పాటు పర్యావరణ కాలుష్యాన్ని తగ్గిస్తాయన్నారు. అంతేకాకుండా రైతులకు ఖర్చు తగ్గడంతో పాటు పంట దిగుబడి ఎక్కువగా వస్తుందని తెలిపారు. కావున రైతులందరూ పర్యావరణ క్షేమం కోసం వారి ఆర్థిక ఉన్నతికి నానో యూరియా, డిఏపి వాడాల్సిందిగా కోరారు. ముందుగా రైతులకు వారికున్న పంట సాగులో కొంత భాగాన్ని ఈ రసాయనిక ఎరువులు వాడి వాటి ప్రయోజనాన్ని తెలుసుకొని మరలా వారికున్న పంట మొత్తం ఈ రసాయనిక ఎరువుల్ని వాడవలసిందిగా ఆయన రైతులను కోరారు.
టెక్నాలజీ మార్చుకోవాలంటే అందరూ ఉమ్మడి వ్యవసాయానికి కావాలి. ఈరోజు మనం అంతా కొట్టేద్దాం డిసైడ్ చేసుకుందాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నానో యూరియా, నానో డిఏపిల పైన అవగాహన సదస్సులు ఏర్పాటు చేయమన్నారు. దీనివల్ల ఏమంటే యూరియా డిమాండ్కి మీరు చూస్తూ ఉన్నారు, రైతాంగం అంతా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాళహస్తి ప్రాంతంలో యూరియా ప్రస్తుతానికి డిమాండ్ లేదు, ఎందుకంటే పంటల కోత దశలో ఉన్నాయి. మనకు మళ్ళా నవంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది. కానీ రైతులకు అవగాహన చేసేదానికి ఈ కార్యక్రమం పెట్టాము. ఎందువలనంటే యూరియా డిమాండ్ వచ్చినా కూడా కొత్త తరం ఎరువులు అనమాట, ఇవి నూతన ఎరువులు. ఇవి నానో రూపంలో ఉంటాయి కాబట్టి ఒక ఎకరాకి అర లీటర్ నానో యూరియాని, నానో డిఏపిని వాడితే సమర్థవంతంగా మనం ఎరువుల యాజమాన్యాన్ని తగ్గించుకోవచ్చు, ఖర్చును బాగా తగ్గించుకోవచ్చు. ఇంకోటి ఏమంటే ఎరువుల అందుబాటులో లేవనే బాధ తగ్గిపోతుంది, ట్రాన్స్పోర్ట్ తగ్గుతుంది, అధిక దిగుబడులు వస్తాయి, తెగుళ్ళకు తట్టుకునే శక్తి కూడా వస్తుంది. కాబట్టి రైతాంగం అంతా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీకున్న ఐదు ఎకరాల్లో కనీసం ఒక అర్ధ ఎకరాకి చేయండి. ఈసారి చేసినారంటే ఫలితం మీరే కంటితో చూడండి. నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ మీరే చేసుకోవచ్చు.
srikalahasti పట్టణంలోని స్థానిక పెళ్లి మండపం ఎదుట వామపక్ష పార్టీ ఆధ్వర్యంలో మోదీ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా నిరసన చేపట్టారు. భారతదేశంపై అమెరికా విధిస్తున్న సుంకాలను వ్యతిరేకించండి అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వామపక్ష పార్టీ నాయకులు గంధం మణి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా వామపక్షాల పార్టీల పిలుపు మేరకు అమెరికా భారతదేశంపై విధిస్తున్న సుంకాలకు వ్యతిరేకంగా srikalahasti లో వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో నిరసన చేపట్టామన్నారు. అమెరికా అధ్యక్షుడు భారతదేశంపై యాభై శాతం సుంకాలు విధించడం ద్వారా జౌలి, ఆక్వా, గార్మెంట్స్ రైతులు, వ్యాపారస్తులు తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మోదీ ప్రభుత్వం ఆదానీని రక్షించుకోవడానికి భారతదేశాన్ని అమెరికాకు తాకట్టు పెడుతుందని వారు ఆరోపించారు. అమెరికా పట్ల మెతక వైఖరిని విడనాడాలని వారు డిమాండ్ చేశారు. అమెరికా నుంచి పత్తిని దిగుమతి చేసుకోవడంలో పది శాతం సుంకం విధించడం ద్వారా భారతదేశంలో పత్తి రైతులు నష్టపోతున్నారని వారు తెలిపారు. వెంటనే కేంద్ర ప్రభుత్వం అమెరికాపై గట్టి సమాధానం చెప్పాలని, వారి దిగుమతి వస్తువులపై సుంకం విధించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వామపక్ష పార్టీ నాయకులు కుమార్, గురునాథం, వెలివేంద్రం, కత్తిరవి, మల్లికార్జున్, రాజా, చిట్టిబాబు, కమలమ్మ తదితరులు పాల్గొన్నారు. తొట్టంబేడు మండలం దిగువ సాంబయ్యపాలెం పాఠశాలలో పనిచేస్తున్న సుబ్రహ్మణ్యంకు ఉత్తమ ఉపాధ్యాయునిగా పురస్కారం దక్కింది. రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయుడిగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా అవార్డు అందుకోవడం ఆనందంగా ఉందని ఆయన వెల్లడించారు. తొట్టంబేడు మండలం దిగువ సాంబయ్యపాలెం ఫౌండేషన్ పాఠశాలలో సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న బాలసుబ్రహ్మణ్యంకు రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డును అందుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తాను గత ఇరవై మూడు సంవత్సరాలుగా చేస్తున్న వినూత్న రీతిలో విద్యార్థులకు విద్యా బోధన మెలకువలు నేర్పించడం జరుగుతుందని, వాటిని గుర్తించడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తనకు ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు అందించడం ఆనందంగా ఉందన్నారు. తాను సరళమైన పద్ధతిలో విద్యార్థులకు చూడటం ద్వారా, చేయడం ద్వారా, మాట్లాడడం ద్వారా, స్పర్శ ద్వారా, లెర్నింగ్ బై డూయింగ్ పద్ధతి ద్వారా సరళమైన పద్ధతిలో బోధన చేయడం జరుగుతుందని తెలియజేశారు. అంతేకాక మిమిక్రీ మరియు మాట్లాడే బొమ్మ ద్వారా విద్యార్థులకు విద్య నేర్పించడం, అట్టల ద్వారా బొమ్మలు చేపించడం జరుగుతుందన్నారు. మహారాష్ట్ర ప్రభుత్వం పాఠశాల విద్యా బోధనలో తాను రచించిన సీతాకోక చిలుక బాలగేయం పాఠ్యాంశంగా ముద్రించడం జరిగిందని ఆయన తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా అవార్డు అందుకోవడం ఆనందంగా ఉందన్నారు.
గుజ్జు భలే వచ్చింది.
ఇది డిస్టిక్ అవార్డు. ఇది డిస్టిక్ అవార్డు.
ఫ్రిడ్జ్ తెచ్చిన ఫ్రిడ్జ్లో పెడతావా?
మేడము తిడతా ఉంది.
షింకా ఉండి నేను కడుక్కుంటాను.
పేరు కయ్యూరు బాలసుబ్రహ్మణ్యం. నేను తొట్టంబేడు మండలము దిగువ సాంబయ్యపాలెం ఫౌండేషన్ స్కూల్లో సెకండ్ గ్రేడ్ ఉపాధ్యాయులుగా పనిచేస్తూ ఉన్నాను. ఈ సంవత్సరము టీచర్స్ డే సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వము స్టేట్ బెస్ట్ టీచర్ అవార్డుని నన్ను ఎంపిక చేయడము చాలా సంతోషంగా ఉంది. ఐదో తేదీ విజయవాడలో ఏ కన్వెన్షన్ హాల్లో మన గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి చేతుల మీదుగా నేను ఈ రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారం అందుకోవడము చాలా ఆనందంగా ఉంది. ఈ అవార్డుకి ఎంపిక చేయడానికి గల కారణము, నేను ఇరవై మూడు సంవత్సరాలుగా విద్యా శాఖలో చేస్తున్నటువంటి వినూత్నమైనటువంటి బోధన, పిల్లలకి సరళమైన పద్ధతిలో వాళ్ళకి బోధనని నేర్పించడంలో, మెళకువలు నేర్పించడంలో గుర్తించి నాకు ఈ యొక్క అవార్డుని ఇవ్వడం జరిగింది. అలాగే పిల్లలకి చూడడం ద్వారా, చేయడం ద్వారా, వినడం ద్వారా, మాట్లాడడం ద్వారా, ఇలా నాలుగు రకాలైనటువంటి లెర్నింగ్ బై డూయింగ్, చేయడం ద్వారా నేర్చుకోవడం అనేటువంటి పద్ధతిని నేను అనేకమైనటువంటి బోధనోపకరణాల ద్వారా పిల్లలకి నేర్పించడం జరుగుతుంది. అలాగే నేను మిమిక్రీ చేయడం వల్ల, అలాగే బొమ్మతో పిల్లలకి పాఠాలు బొమ్మల ద్వారా కూడా చెప్పించడము, పిల్లల్ని బాగా ఆసక్తికరంగా పాఠశాలకు డ్రాప్అవుట్ కాకుండా ప్రతిరోజు హాజరవ్వడము మా యొక్క పాఠశాల యొక్క ప్రత్యేకత. మా పిల్లలు ప్రతిరోజు హాజరవుతుంటారు మరియు మా యొక్క పాఠశాలలో డ్రాప్అవుట్స్ అనేటువంటి లేకుండా ఉండడము, అదేవిధంగా రేడియో పాఠాలు చెప్పడము, నేను పిల్లలకి బాలగేయాలు రాసి పిల్లల్ని అభినయ గేయాలతో ఆటపాటలతో బోధన చేయడము. అదేవిధంగా ఈ సంవత్సరము మహారాష్ట్ర ప్రభుత్వము నేను రాసినటువంటి సీతాకోక చిలుక అనేటువంటి బాలగేయము వాళ్ళు తెలుగు స్కూళ్ళల్లో పాఠ్యాంశంగా ఒకటో తరగతిలో పెట్టడము నాకు ఈ సంవత్సరం ఒక అచీవ్మెంటు. సో ఈ కార్యక్రమాలన్నిటినీ నేను చేయడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి నాకు ఈ అవార్డుకి ఎంపిక చేయడము చాలా ఆనందంగా ఉంది.
గురు పూజోత్సవం సందర్భంగా ఏర్పేడు మండలం బండారుపల్లి గ్రామంలో జెడ్పీ హై స్కూల్లో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురువారెడ్డి పాల్గొన్నారు. సరస్వతీదేవికి సర్వేపల్లి రాధాకృష్ణ గారి చిత్రపటానికి పూజ నిర్వహించి అనంతరం రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురువారెడ్డి మాట్లాడుతూ గురు పూజోత్సవానికి సంబంధించిన విశిష్టత గురించి వివరిస్తూ సర్వేపల్లి రాధాకృష్ణ గారు రెండవ రాష్ట్రపతిగా ఎన్నికై దేశానికి సేవలు అందించారు. దాన్ని గుర్తించి ఈరోజు వారి జన్మదినంను గురు పూజోత్సవంగా జరుపుకుంటూ ఆనవాయితీగా వస్తుంది అన్నారు. అదేవిధంగా గురువుల్ని గుర్తు చేసుకొని వారిని గౌరవించుకోవడం మన సాంప్రదాయం అన్నారు. ఈరోజు విద్యా విధానంలో సమూలంగా మార్పులు తీసుకొచ్చి కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా విద్యా మంత్రి Nara Lokesh mega parents day కార్యక్రమాన్ని అటు విద్యార్థుల తల్లిదండ్రులతో ఉపాధ్యాయులతో కలిసి జరపడం, దాని ద్వారా విద్యార్థులకు మెరుగైనటువంటి విద్యను అందించాలని లక్ష్యంగా ప్రభుత్వం పెట్టుకుందని అన్నారు. అదేవిధంగా విద్యను ప్రోత్సహించే దాంట్లో భాగంగా ఎంతమంది బిడ్డలు ఉన్నా తల్లికి వందనాన్ని అమలు చేయడం, స్కూలు డ్రాపౌట్ లేకుండా చేస్తున్నటువంటి ప్రభుత్వం అని అన్నారు. అనంతరం ఇటీవల రిటైర్డ్ అయిన హెడ్ మాస్టర్ నిర్మల్ కుమార్ని విద్యా కమిటీ గ్రామస్తులతో కలిసి శాల్వతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో విద్యా కమిటీ అధ్యక్షులు చెంచురెడ్డి, ఉపాధ్యక్షులు శారద, గ్రామ పార్టీ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం యాదవ్, పార్టీ నాయకులు శంకర్రెడ్డి, వెంకటేష్, మురళి, ప్రధానోపాధ్యాయులు యువరాజు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా మన హై స్కూల్ నందు ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఏర్పాటు చేసినటువంటి సభా అధ్యక్షులు హెచ్ఎం గారికి, అదేవిధంగా పూర్వపు ప్రధానోపాధ్యాయులు నిర్మల్ కుమార్ గారికి, అదేవిధంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యా కమిటీ అధ్యక్షులు ఉపాధ్యక్షులకు, గ్రామస్తులకు నా హృదయపూర్వకమైన నమస్కారం.
బాలబాలికలకు నా యొక్క ఆశీస్సులు. మరి ఇప్పుడే సార్ చెప్పడం జరిగింది, గౌరవ సర్వేపల్లి రాధాకృష్ణ గారు రెండవ రాష్ట్రపతి ఆయన ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఈ దేశానికి రాష్ట్రపతి అయి సేవలు అందించిన దానికి ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజుని ఆయన జన్మదినాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించి ఆనాడు ఇచ్చినటువంటి స్ఫూర్తితో మరి ఉపాధ్యాయుల్ని ఏ విధంగా సత్కరించుకోవాలి, ఏ విధంగా గౌరవించుకోవాలా అనే ఆలోచనతో ఆ ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం.
ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీలలో tirupati రాహుల్ కన్వెన్షన్ సెంటర్లో జరుగు జాతీయ మహిళా సాధికారత కాన్ఫరెన్స్కు సంబంధించి ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. కలెక్టర్ వెంకటేశ్వర్ ఎప్పటికప్పుడు ఏర్పాట్లను స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. Andhra Pradesh legislative secretary general Prasanna Kumar, జిల్లా S P Harshavardhan Raju, joint collector Shubham Bansal, municipal commissioner Narapureddy Maurya తదితర అధికారులతో కలిసి ఈరోజు ఏర్పాట్లను పరిశీలించారు. తిరుమలలో అనంత పద్మనాభ వ్రతాన్ని టీటీడీ ఘనంగా నిర్వహించింది. ఈ సందర్భంగా ఉదయం ఆరు గంటలకు శ్రీవారి సుదర్శన చక్ర తల్వారును ఆలయం నుంచి ఊరేగింపుగా శ్రీభూ వరహస్వామి ఆలయం పక్కనున్న స్వామివారి పుష్కరిణికి తీసుకెళ్లి అర్చకులు ఆగమోక్తంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం శ్రీవారి సుదర్శన చక్ర తల్వార్లకు స్వామి పుష్కరిణిలో అభిషేకాలు, పూజలు నిర్వహించి తిరిగి ఆలయానికి ఊరేగింపుగా తీసుకువెళ్లారు. ప్రతి ఏటా దేశవ్యాప్తంగా ఉన్న నూట ఎనిమిది శ్రీ వైష్ణవ దివ్యక్షేత్రాలలో అనంత పద్మనాభ వ్రతం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. తిరుమల శ్రీ వైష్ణవ దివ్య ఆదేశాలలో ప్రధానమైనది కావడంతో అనంత పద్మనాభ వ్రతాన్ని అర్చకులు ఘనంగా నిర్వహించారు. తిరుమలలో శ్రీవారి బ్రహ్మోత్సవాలలో చివరి రోజున వైకుంఠ ద్వాదశి, రథ సప్తమి, అనంత పద్మనాభ వ్రతం పర్వదినాలలో మాత్రమే చక్రస్నానం నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి, ఇతర అధికారులు పాల్గొన్నారు. పవిత్ర పుణ్యక్షేత్రం tirupati లో తబ్లిగే ఇస్తమాకు అనుమతి ఇవ్వడం సమంజసం కాదని ఏపీ సాధు సంఘ్ పరిషత్ అధ్యక్షులు శ్రీనివాసానంద స్వామి అన్నారు. tirupati పుణ్యక్షేత్రంలో గోవిందనామ స్మరణ మారుమోగుతూ ఉంటుందని, శ్రీ వెంకటేశ్వర స్వామి వారితో పాటు మహర్షులు, ఋషులు, మహనీయులు నడియాడిన ప్రాంతం tirupati అన్నారు. గల్ఫ్ దేశాలు తబ్లిగే జమాతేను అందులో అంతర్భాగమైన తబ్లిగే ఇస్తమాను బహిష్కరించారన్నారు. కరోనా వ్యాప్తికి తబ్లిగే జమాతే ముఖ్య కారణమని ఆరోపించారు. ఏడు వేల మందితో తబ్లిగే ఇస్తామా జరుపుకోవడానికి కూటమి ప్రభుత్వం అనుమతి ఇచ్చిందని, tirupati లో వారాహి డిక్లరేషన్ ఇచ్చిన పవన్ దీనిపై స్పందించాలన్నారు. బ్రహ్మోత్సవాల సమయంలో తబ్లిగే ఇస్తమాకు అనుమతి ఇవ్వడం సరైంది కాదన్నారు. అనంతపురం, రాయచోట్లో ముస్లిం ముసుగులో తీవ్రవాదులను ఎన్ఐఏ అధికారులు అరెస్టు చేశారని, కేరళలో పిఎఫ్ఐ తీవ్రవాద సంస్థను నిషేధించారన్నారు. గల్ఫ్ దేశాలు బహిష్కరించిన తబ్లిగే జమాతే సభకు అనుమతి ఇవ్వడం తీవ్రంగా ఖండిస్తున్నామని, చంద్రగిరిలో ముస్లిం సంస్థల సభకు అనుమతి నిరాకరణ చేయాలన్నారు. ఓటు బ్యాంకు రాజకీయాలు tirupati లో చేయొద్దన్నారు. ముస్లింలు టెర్రరిస్టులు అని తాము అనటం లేదని, టెర్రరిస్టులుగా ఉండే వాళ్లంతా ముస్లింలే అన్నారు. హిందూ మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రభుత్వం వ్యవహరించడం సరికాదని అన్నారు. tirupati కొరమేను గుంటకు చెందిన ఆరు నెలల రమ్య అనే చిన్నారి ఈరోజు వేకువజామున మిస్ అయినట్లు తండ్రి తిరుపల్ అలిపిరి పోలీసులను సంప్రదించాడు. గుర్తు తెలియని వ్యక్తులు అపహరించి ఉంటారని తల్లిదండ్రులు అనుమానం వ్యక్తం చేయడంతో ఎస్ఐ రాజశేఖర్ కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. చిన్నారి సమాచారం ఎవరికైనా తెలిస్తే తమకు ఇవ్వాలని ఆయన కోరారు. ఈ ఘటనను జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు సీరియస్గా తీసుకున్నారు. చిన్నారి ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఎవరితోనైనా పాత గొడవలు కానీ ఇతరులతో ఏమైనా గొడవలు కానీ ఉన్నాయా అని వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో మూడు స్పెషల్ టీంలను ఏర్పాటు చేశారు. టీంకు ఐదుగురు సభ్యులతో ముమ్మరంగా గాలిస్తున్నారు. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా పోలీస్ సిబ్బందిని అప్రమత్తం చేసి బస్టాండు, రైల్వే స్టేషన్తో పాటు వివిధ ప్రాంతంలో గాలిస్తున్నారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తూ కొరమీనుగుంట పరిసర ప్రాంతంలో అధునాతనమైన డ్రోన్ కెమెరాలతో ఆకాశ మార్గం ద్వారా ముమ్మరంగా గాలిస్తున్నారు. నగరంలోని అన్ని సీసీ కెమెరాలను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. గంట గంటకు స్పెషల్ టీంలతో మానిటరింగ్ చేస్తున్నారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా జరుగుతున్న పవిత్రోత్సవాలు, మూడవ రోజు యాగశాలలో ప్రత్యేక పూజలు. రేపు చంద్రగ్రహణం సందర్భంగా srikalahasti ఆలయంలో ప్రత్యేక పూజలు, గ్రహణ సమయంలో శాంతి అభిషేకాలు. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. tirupati లో ఆరు నెలల చిన్నారి అదృశ్యం, ఎస్పీ ఆదేశాలతో గాలిస్తున్న ప్రత్యేక బృందాలు. తిరుమలలో శాస్త్రోక్తంగా అనంత పద్మనాభ స్వామి వ్రతం, పుష్కరిణిలో చక్రస్నానం. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.